ఈరోజు మీకు మరొక మంచి కథను పరిచయం చేస్తానండి. ఈ కథ పేరు కదిలే రైల్లోంచి కనిపించే చెట్టు. మళ్ళీ చెప్తున్నాను, కదిలే రైల్లోంచి కనిపించే చెట్టు. రచయిత గొల్లపూడి మారుతీరావు గారు. ఈ కథ 1980 నవంబర్లో విడుదలైన ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురితమయ్యింది. మనుషుల్లోని భిన్న మనస్తత్వాలకు అద్దం పట్టే కథ ఇది. నిఖార్సైన మంచితనం మూర్తీభవించిన వ్యక్తులు తమ వల్ల సహాయం పొందినవాళ్లు తమకి తిరిగి సహాయం చెయ్యకపోయినా, అసలు ఆ సహాయాన్ని గుర్తుంచుకోకపోయినా ఏమీ అనుకోరు, అస్సలు పట్టించుకోరు. తమ మంచితనాన్ని పంచుతూనే ఉంటారు. అలాంటి మంచితనం మల్లెపువ్వులాంటిది. దానికి మసి మరక అంటుకోవు. చుట్టుపక్కల ఎంత అననుకూల వాతావరణం ఉన్నప్పటికీ సుగంధం వెదజల్లుతూనే ఉంటుంది. గొల్లపూడి మారుతీరావు గారి సహజసిద్ధమైన రచనా శైలిలో రూపుదిద్దుకున్న ఈ కథలో ప్రధానమైన పాత్రలు రెండే అయినా మిగతా పాత్రలు కూడా కొన్ని వస్తాయి. కథంతా సుమారుగా 10 ఏళ్ల వ్యవధిలో జరుగుతుంది. ఎప్పటిలాగానే ఈ కథను యథాతథంగా చదవడం కాకుండా చెప్తాను, నేరెట్ చేస్తాను. యూట్యూబ్ డిస్క్రిప్షన్లో మూల కథ లింక్ ఇస్తాను, పూర్తి కథను అక్కడ్నుంచి చదవచ్చు. ఈ కథ రచయిత చెప్తున్నట్లు ఫస్ట్ పర్సన్ ప్రథమ పురుషలో సాగుతుంది. శ్రోతల సౌలభ్యం కోసం థర్డ్ పర్సన్ ఉత్తమ పురుషలో చెప్తాను. అందుకోసం ఈ కథ చెప్పే పేరులేని పాత్రకు ఒక పేరు పెట్టుకుందాం. రాఘవరావు అనుకుందామండి. ఆయన ఒక కంపెనీలో పెద్ద హోదాలో పనిచేస్తున్నాడు. కంపెనీ పనిమీద తరచూ వివిధ నగరాలకు వెళుతుంటాడు. దీనికి తోడు పేరున్న రచయిత కూడా. ఒక విధంగా సెలబ్రిటీ అనుకోవచ్చు. తెలుగువాళ్లు ఎవరు ఎక్కడ ఎదురుపడినా ఈ రాఘవరావుతో మాట్లాడితే చాలు అనుకుంటూ ఉంటారు. వయసు సుమారు 50 ఏళ్లు అనుకోవచ్చు. ఆయనకు పార్వతీశం అనే ఒక 20 ఏళ్ల కుర్రాడికి మధ్య జరిగే సంఘటనల సమాహారమే ఈ కథ. రాఘవరావుకి పార్వతీశానికి పరిచయం ఎలా జరిగిందంటే, రాఘవరావు తండ్రికి హార్ట్ అటాక్ వస్తే విశాఖపట్నం కింగ్ జార్జ్ హాస్పిటల్లో చేర్చారు.
డాక్టర్లు ఆయన బతకడమే కష్టం అని చెప్పారు. రాఘవరావు తమ్ముళ్లతో కలిసి ఆ ఆసుపత్రి మెట్ల మీద కూర్చుని భోరున ఏడ్చాడు. దూరంగా ఆయన్ని గమనిస్తున్నాడు ఒక హౌస్ సర్జన్ కృష్ణమోహన్. ఆ రాత్రి రాఘవరావు తండ్రిని మానిటర్ చేస్తున్న ఒక పరికరం పనిచెయ్యడం మానేసింది. రాఘవరావు నైట్ డ్యూటీ డాక్టర్ దగ్గరికెళ్ళి కాస్త దురుసుగా మాట్లాడాడు, ఆ పరికరాన్ని పనిచేయించండి అని. నిద్రమత్తులో ఉన్న ఆ డాక్టరు రాఘవరావు మీద విరుచుకుపడ్డాడు. ఇదంతా గమనిస్తున్న కృష్ణమోహన్ అనే హౌస్ సర్జన్ వచ్చి నెమ్మదిగా రాఘవరావు భుజం మీద చెయ్యేసి ఆయన తండ్రి ఉన్న గదిలోకి తీసుకెళ్లాడు. రాఘవరావుతో పాటు తను కూడా ఆ బెడ్ పక్కనే కూర్చుని ధైర్యం చెప్పాడు. తను చెయ్యగలిగినదేదో చేశాడు కృష్ణమోహన్. అలా రాఘవరావుకి కృష్ణమోహన్తో పరిచయం ఏర్పడింది. కృష్ణమోహన్ ఎలాంటివాడో రచయిత మాటల్లోనే తెలుసుకుందాం. చాలా సామాన్యుడు కృష్ణమోహన్. డాక్టర్ కావాలి అన్న బలమైన కోరికతో శరీరాన్ని బలహీనంగా నిలుపుకొన్న తెల్లటి మనిషి. మాట నూతిలో నుంచి వచ్చినట్టు, నవ్వితే ఊపిరి అందనంత బలహీనం. అది అతడి స్వభావం, అనారోగ్యం మాత్రం కాదు. ఇలాంటివాడండి కృష్ణమోహను. అయితే మన కథలో ప్రధానమైన వ్యక్తి కృష్ణమోహన్ తమ్ముడు పార్వతీశం. అతడు కథలోకి రావడానికి కొద్ది సమయముందింకా. విచిత్రంగా రాఘవరావు తండ్రి హార్ట్ అటాక్ నుంచి కోలుకున్నాడు. 2 నెలలు ఆసుపత్రిలోనే ఉండాల్సొచ్చింది. ఈ 2 నెలల్లో రాఘవరావు అనే 50 సంవత్సరాల పెద్ద మనిషికి కృష్ణమోహన్ అనే 25 ఏళ్ల హౌస్ సర్జన్కి మంచి పరిచయం పెరిగింది. వాళ్ల నాన్నగారు కోలుకున్నాక ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి ఇంటికెళ్లిపోయారు. అంత సహాయం చేసిన కృష్ణమోహన్ని అతి సులువుగా మర్చిపోగలిగాడు రాఘవరావు. దానికి కారణం కూడా ఆయన మాటల్లోనే ఏం చెప్పాడంటే, కష్టాల్లో గుర్తొచ్చే దేవుడినే అవలీలగా మర్చిపోయే జాతిలో పుట్టినవాడిని ఆ 2 నెలల్లో నాకు మనస్థిమితాన్ని ధైర్యాన్ని కల్పించిన మిత్రుడిని అతి సులువుగా మర్చిపోయాను. నా వ్యావృత్తిలో, అభిరుచిలో, ఆలోచనల్లో ఏ విధంగానూ సామ్యం లేని వ్యక్తి కృష్ణమోహన్, బహుశా అందుకనే మర్చిపోయాను అని రాసుకున్నాడు రాఘవరావు. కాలం గడిచిపోయింది. చాలా రోజుల తర్వాత కృష్ణమోహన్ రోడ్డు మీద కనిపించి పలకరించాడు రాఘవరావుని. తను హైదరాబాదు వెళ్తున్నట్లు చెప్పాడు రాఘవరావు. ఖమ్మం స్టేషన్లో రైలాగినప్పుడు కృష్ణమోహన్ తండ్రి, కృష్ణమోహన్ తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు రాఘవరావుని చూడ్డానికొచ్చారు. బహుశా కృష్ణమోహన్ చెప్పి వాళ్లని రైలు దగ్గరకి పంపించి ఉంటాడు. కృష్ణమోహన్ తండ్రి అచ్చం కృష్ణమోహన్ లాగానే ఉన్నాడు. నెమ్మదిగా మాట్లాడడం, మృదువుగా నవ్వడం ఇవన్నీ.
రాఘవరావుని చూడ్డమే తమ భాగ్యం అన్నట్లు మాట్లాడారు వాళ్లు నలుగురు. కృష్ణమోహన్ తండ్రి తాపేశ్వరం కాజాలు పెద్ద పొట్లం తెచ్చి రాఘవరావు సీట్లో పెట్టాడు. కృష్ణమోహన్ తమ్ముడు మంచినీళ్ల సీసా రాఘవరావుకిచ్చాడు. ఆ తమ్ముడి పేరే పార్వతీశం. ఈసారి ఇటు ఎప్పుడు వెళ్ళినా మాకు రాయండి అన్నాడు పార్వతీశం. రైలు కదులుతుంటే రాఘవరావు చెయ్యి పట్టుకుని ఆప్యాయంగా నిమిరాడు. నిజానికి రాఘవరావుకి కృష్ణమోహన్ సహాయం చేశాడు. కాని వీళ్లందరూ రాఘవరావే తమకేదో సహాయం చేసినట్లుగా కృతజ్ఞతతో ఉన్నారు. అది వాళ్ల మంచితనం. ఈ సందర్భం గురించి రాఘవరావు ఏమనుకున్నాడంటే, మిత్రుల సాన్నిహిత్యం నాకు కొత్త కాదు, వాళ్ల ఆదరణ అభిమానమూ కూడా కొత్త కాదు, అదేదో నా హక్కులాగా అనుభవించడం ఒక్కొక్కప్పుడు నా అహంకారమేమో అనుకుంటాను. కృష్ణమోహన్ని మర్చిపోయిన నేను ఆయన కుటుంబాన్ని, ఆ కుటుంబంలో అందరి వెనుక నిలబడి చిరునవ్వు నవ్విన పార్వతీశాన్ని అతి సులువుగా మర్చిపోయాను. ఇదండి కథలో మొదటి భాగం అనుకోవచ్చు. ప్రాథమికంగా ఇంతవరకు మనకు అర్థమయ్యిందేమిటంటే, కృష్ణమోహన్ కుటుంబంలో అందరూ అతి మంచివాళ్లు. రాఘవరావుకి కాస్త అహంకారం, బహుశా హోదా వల్ల, తనకి 10 మందిలో ఉన్న పేరు వల్ల కావచ్చు. ఇక ముందు కథలో కృష్ణమోహన్ పాత్ర రాదు, తమ్ముడు పార్వతీశం రాబోయే సంఘటనల్లో ప్రధాన పాత్ర. చూద్దాం ముందు ముందు ఏం జరగబోతోందో. మరొక 3.5 సంవత్సరాలు గడిచాయి. మనకి కథ చెప్తున్న రాఘవరావు అప్పటికి హైదరాబాదులో ఉంటున్నాడు. 2 నెలల పాటు ఆఫీసు పనిమీద త్రివేండ్రం వెళ్ళాడు. హోటల్లో దిగాడు. అక్కడ కొబ్బరి నూనెతో చేసిన వంటకాలు అస్సలు తినలేకపోయాడు. 2 నెలలు ఈ తిండి ఎలా తినాలా అని బెంగపడ్డాడు. 4 రోజుల తర్వాత ఆఫీసు నుంచి హోటల్ రూముకి తిరిగొచ్చేసరికి ఆయన కోసం పార్వతీశం ఎదురుచూస్తున్నాడు. తన సహజ సిద్ధమైన స్వభావం వల్ల రాఘవరావు అతణ్ణి గుర్తుపట్టలేకపోయాడు. పార్వతీశమే పరిచయం చేసుకున్నాడు. రాఘవరావు సిగ్గుపడ్డాడు. ఎవరో మిత్రుణ్ణి చూద్దామని ఇక్కడికొచ్చాను, ఇక్కడ బోర్డులో మీ పేరు చూసి మిమ్మల్ని కలుసుకుందామని ఉండిపోయాను, నేనిక్కడ ఉంటున్నట్లు మీకు తెలీదు కదా అన్నాడు పార్వతీశం. ఖమ్మం స్టేషను, తాపేశ్వరం కాజాలు గుర్తొచ్చాయి కాని పార్వతీశం పేరు గుర్తురాలేదు. అది కూడా పార్వతీశమే చెప్పుకున్నాడు. మీ గురించి పేపర్లో చదువుతూ ఉంటాను, మీరు మాకు పరిచయము అని చెప్పుకుని ప్రవాసాంధ్రుల్లో గర్వపడుతుంటాను అన్నాడు పార్వతీశం. రాఘవరావుకి ఆ ఆప్యాయతకు ప్రాణం లేచొచ్చినట్లయింది. మాటల మధ్యలో తను బయట భోజనం తినలేకపోతున్నాను అని చెప్పాడు రాఘవరావు. అయ్యో మీకు కష్టాలెందుకండి, నా గదికి వెళ్దాం రండి అంటూ రాఘవరావుని ఆ హోటల్లో ఖాళీ చేయించి తన గదికి తీసుకెళ్లాడు పార్వతీశం.
పార్వతీశం అప్పటికి బ్రహ్మచారే అయినప్పటికీ 2 గదులు ఒక వంటిల్లు ఉన్న పోర్షన్లో అద్దెకుంటున్నాడు. త్రివేండ్రంలోనే ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆ తర్వాత 7 వారాలు రాఘవరావుని పువ్వుల్లో పెట్టి చూసుకున్నాడు పార్వతీశం. ఎట్లాగంటే రాఘవరావు మాటల్లోనే తెలుసుకోవాలంటే, బ్రహ్మచారి ఇల్లు, 2 గదులు, వెనక చిన్న వంటగది, పక్కనే చెక్క పొట్టుతో 24 గంటలు కొలిమిలాగా మండే పొయ్యి గోడలోకి ఒదిగిపోయినట్లుంది. రోజులో ఎప్పుడు కావాల్సొచ్చినా అందులో నీళ్లు మరుగుతూ ఉంటాయి. పక్క స్నానాల గది. తెల్లారగానే 10-12 బిందెల నీళ్లు మేడమీదకి మోసేవాడు. 7 అయ్యేసరికి ఫిల్టర్ కాఫీ చేతికందించేవాడు. టొమాటో, మిరపకాయలు, కరివేపాకు, నిమ్మకాయ వేసి కమ్మగా ఉప్మా. 1 గంటకి అతినీటుగా పేర్చి ఇచ్చిన స్టీలు క్యారేజీ. సాయంత్రం ఇంటికొచ్చేసరికి కాఫీ సిద్ధంగా ఉండేది. రాఘవరావుకి రాతపని ఉంటుందని తెలిసి, రాత్రికి ఏకాంతం కావాలని తెలిసి సాయంకాలం డాబా మీదకెళ్లి కూర్చునేవాడు పార్వతీశం. రాత్రి భోజనం కాగానే తప్పనిసరిగా ఏదో ఒక పళ్ల ముక్కలు పళ్ళెంలో సిద్ధంగా పెట్టేవాడు. ఇట్లా చూసుకున్నాడండి పార్వతీశం రాఘవరావుని ఆ 2 నెలలు. శని ఆదివారాల్లో త్రివేండ్రం చుట్టుపక్కల ప్రదేశాలు చూపించాడు. కన్యాకుమారికి కూడా తీసుకెళ్లాడు. అయితే రాఘవరావు మాత్రం తనలో తాను, ఇదేమిటి పార్వతీశం నేనంటే ఇంత ప్రేమ గౌరవం చూపిస్తున్నాడు, బహుశా నా వల్ల ఏమైనా సహాయం ఆశిస్తున్నాడేమో అని సందేహించాడు తనలో తాను అప్పుడప్పుడు. పార్వతీశం మాత్రం నిజమైన గౌరవంతో రాఘవరావుకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. 2 నెలలు అయ్యాక త్రివేండ్రం వదిలి వెళ్లే రోజు రాఘవరావు పార్వతీశంకి డబ్బులివ్వబోయాడు. పార్వతీశం కన్నీళ్లు పెట్టుకున్నాడు. డబ్బుల కోసం మీకు సహాయం చెయ్యలేదండీ అంటూ. పైగా ఏదో బ్రహ్మచారిని, నాకు చేతనైనంతలో మిమ్మల్ని ఆదరించాను, ఏమైనా పొరపాట్లు జరిగితే క్షమించండి అన్నాడు పార్వతీశం. అతని అభిమానానికి చెలించిపోయాడు రాఘవరావు. మీరెప్పుడు హైదరాబాదొచ్చినా నాకొక ఉత్తరం రాయండి, మా ఇంట్లోనే ఉండండి, నేను దగ్గరుండి మరీ మీకు హైదరాబాదు చూపిస్తాను అన్నాడు రాఘవరావు. ఆ తర్వాత రాఘవరావు త్రివేండ్రం నుంచి వచ్చేశాడు. కొద్ది రోజులకు పార్వతీశం మీ కలం మా ఇంట్లో మర్చిపోయారు అంటూ ఎవరో మిత్రుడితోటి పంపించాడు. అది అతడి మంచితనం. ఆ తర్వాత కొన్ని నెలలకు కృష్ణమోహన్ కాన్పూర్ వెళ్ళినట్లు, అక్కడే ప్రేమ వివాహం చేసుకున్నట్లు తెలిసింది రాఘవరావుకి.
పెళ్లికి శుభలేఖ కూడా వచ్చింది. టెలిగ్రాం ఇవ్వమని భార్యకు చెప్పాడు. ఆమె ఇచ్చిందో లేదో కూడా కనుక్కోలేదు. కృష్ణమోహన్, పార్వతీశం అన్నాదమ్ములిద్దరూ చేసిన సహాయాన్ని కొద్ది రోజుల్లోనే మర్చిపోయాడు రాఘవరావు. మరొక సంవత్సరంన్నర గడిచింది. ఒకరోజు పొద్దున్నే 5ంటికి ఫోన్ మోగింది రాఘవరావు ఇంట్లో. వాళ్ళబ్బాయి ఫోన్ తీసుకుని మాట్లాడి, ఎవరో పార్వతీశమట, భార్యతో కలిసి సికింద్రాబాదు వచ్చాట, నీకు తెలుసట అన్నాడు తండ్రి రాఘవరావుతో. అబ్బా, పార్వతీశం ఇప్పుడే రావాలా? అతన్ని తీసుకురావాలంటే 5-6 మైళ్లు వెళ్ళాలి ఈ చలిలో. పొద్దున్నే ఆఫీసులో డైరెక్టర్ల మీటింగుంది. ఇప్పుడు పార్వతీశం భార్యను తీసుకొస్తే వాళ్లతో ఉండాలి, ఎలా కుదురుతుంది అనుకుంటూ కొడుకుతో నేను లేను అని చెప్పు అన్నాడు దుప్పటి ముసుగు పెట్టుకుంటూ రాఘవరావు. వాళ్ళబ్బాయి పార్వతీశంతో మరికొంతసేపు మాట్లాడి పెట్టేశాడు. పెళ్ళైనట్లు ఒకసారి, హైదరాబాదు వస్తున్నట్లు ఇంకొకసారి పార్వతీశం ఉత్తరాలు రాశాడట. అయితే కవాడీగూడ అని రాయడానికి బదులు కావేరీగూడెం అని రాయడం వల్ల ఆ ఉత్తరాలు రాఘవరావుకి అందలేదు. ఎలాగోలా వదిలించుకున్నాన్లే అనుకున్నాడు రాఘవరావు. ఊరు కాని ఊళ్ళో త్రివేండ్రంలో 2 నెలలు ఆతిథ్యమిచ్చిన పార్వతీశం కోసం ఒక్కరోజు కేటాయించలేకపోయాడు రాఘవరావు. ఒకళ్లదేమో స్వచ్ఛమైన ఆప్యాయత, ఇంకొకళ్లది స్వార్థం నిండిన అవకాశవాదం. పాపం భార్యతో కొత్త నగరానికి వచ్చిన పార్వతీశం ఏమయ్యాడో తెలీదు. రాఘవరావు మాత్రం అదే రోజు తన కంపెనీ డైరెక్టర్లను తీసుకుని హైదరాబాదంతా చూపించాడు. పార్వతీశం ఏమయ్యాడో అన్న భావం ఇసుమంతైనా అనిపించలేదు రాఘవరావుకి. ఇది ఒక అధ్యాయం అనుకోండి కథలో. మరొక 4 ఏళ్లు గడిచాయి. రాఘవరావు కంపెనీ డైరెక్టర్గా ప్రమోట్ అయి లక్నోకి వెళ్ళాడు. ఢిల్లీ శివార్లలోని హెడ్ ఆఫీసులో 6 నెలల పాటు ట్రైనింగ్కి వెళ్లాల్సొచ్చింది. అక్కడ హాస్టల్ లేదు. ఏదో హోటల్లో రూమ్ బుక్ చేయమని సెక్రటరీకి చెప్పాడు రాఘవరావు. సెక్రటరీ ఢిల్లీ రైల్వే స్టేషన్లో వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. ఏ హోటల్లో రూమ్ ఏర్పాటు చేశారు అని అడిగాడు రాఘవరావు. హోటల్లో రూమ్ ఎందుకండి, మద్రాసీ బాబు మీ బంధువట కదా, వాళ్ళింటికే తీసుకురమ్మన్నాడు అంటూ ఫోటో చూపించాడు సెక్రటరీ. రాఘవరావుకి ఆ ఫోటోలో ఉన్నదెవరో అస్సలు తెలియలేదు. లావుగా తెల్లగా బట్టతలతోటి ఆ మద్రాసీ బాబుని ఎప్పుడూ చూసిన గుర్తులేదు. టాక్సీ ఆ మద్రాసీ బాబు ఇంటి ముందు ఆగింది. రండి బాబాయిగారు అంటూ ఆ ఇంటి ఇల్లాలు ఆహ్వానించింది.
ఆయన బయటికెళ్లారు, మధ్యాహ్నానికి వస్తారు అంటూ సకల మర్యాదలు చేసింది ఆ ఇల్లాలు. రాఘవరావుకి అంతా గందరగోళంగా ఉంది. ఎవరీ మద్రాసీబాబు, ఎందుకు నన్ను ఇంత గౌరవంగా చూసుకుంటున్నారు అని. మధ్యాహ్నం అయ్యేసరికి ఆ మద్రాసీబాబు వస్తూనే, ఏం సార్ బాగున్నారా, నేనే పార్వతీశాన్ని, ఇక్కడ ప్లాస్టిక్ బొమ్మల హోల్సేల్ వ్యాపారం చేస్తున్నాను, మీ ఆఫీసు డ్రైవరు మా ఇంటి పక్కనే ఉంటాడు, అతడి ద్వారానే మీరొస్తున్నట్లు తెలిసింది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చేయమన్నాను అంటూ గలగలా మాట్లాడాడు. పార్వతీశం వ్యాపారం బాగా జరుగుతున్నట్లుంది, దర్జాగా మంచి దుస్తుల్లో ఉన్నాడు. 2-3 రోజులు మా ఇంట్లోనే ఉండండి, మీకు ఢిల్లీ చుట్టుపక్కల అన్నీ చూపిస్తాను, చండీగర్ కూడా వెళదాం అంటూ గలగలా మాట్లాడుతున్నాడు పార్వతీశం. 3 రోజులు రాఘవరావుని ఆ భార్యాభర్తలు కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నారు. పార్వతీశం తన వ్యాపారాన్ని కూడా ఉద్యోగస్థులకు అప్పగించి తను రాఘవరావుతోటే ఉన్నాడు. అప్పుడు రాఘవరావు పరిస్థితి ఇలా ఉంది ఆయన మాటల్లోనే. ఈ 2 రోజులు నేనెందుకో సిగ్గుతో తెలియని బాధతో కుంచించుకుపోయాను. ఇంత మంచి మనిషిని ఇన్నేళ్లు ఎలా మర్చిపోయాను. ఈ మంచితనం తాకిడి ఇది రెండోసారి. అంతకు మించి హైదరాబాదు రమ్మని స్వయంగా ఆహ్వానించిన నేను వచ్చి ఫోన్ చేసిన అతనికి అబద్ధం చెప్పి వదిలించుకున్నాను అనుకున్నాడు. వెళ్లేరోజు కొత్త బట్టలు పెట్టి దంపతులిద్దరూ రాఘవరావు కాళ్లకు నమస్కారం పెట్టి మాకు కొడుకు పుట్టాలి అని దీవించండి అన్నారు. ఢిల్లీ శివార్లలోని రాఘవరావు ఆఫీసుకెళ్లడానికి ఆయన్ని రైలెక్కించడానికి స్టేషన్కు వచ్చారు పార్వతీశం దంపతులు. ఇంత నిస్వార్థంగా మల్లెపువ్వులాంటి మంచితనాన్ని పంచుతున్న పార్వతీశాన్ని ఒక్కరోజు కూడా తనింట్లో ఉంచుకోలేకపోయాడు రాఘవరావు. ఇప్పుడు అవధుల్లేని పార్వతీశం మంచితనం రాఘవరావుని ఏం చేసింది? రచయిత రాసిన చివరి పేరాల్ని యథాతథంగా చదువుతాను. రైల్లో కూర్చున్నాక ఇంకా ఆగలేకపోయాడు రాఘవరావు. పార్వతీశంగారు, మీకు తీరని అన్యాయం చేశాను, మిమ్మల్ని మోసం చేశాను అన్నాడు. ఏమిటి సార్ అన్నాడు సిగరెట్టు వెలిగించుకుంటూ పార్వతీశం. ఆ రోజు మీరు హైదరాబాదు వచ్చినప్పుడు నేనక్కడే ఉన్నాను, మీకు అబద్ధం చెప్పించాను అన్నాడు రాఘవరావు. పార్వతీశం సిగరెట్టు దమ్ము గట్టిగా పీల్చి ఎటో చూస్తూ అన్నాడు, నాకు తెలుసు సార్ అని. షాక్ తిన్నాడు రాఘవరావు.
ఎలా అని అడిగాడు. ఆ రోజు టాక్సీలో నేను సుబ్బులు ఊరంతా తిరిగాం. ఒకటి రెండు చోట్ల మీరు ఎవరో పెద్ద మనుషులతో చార్మినార్ దగ్గర, పబ్లిక్ గార్డెన్స్ దగ్గర కనిపించారు. మిమ్మల్ని దూరం నుంచి మా ఆవిడకి చూపించాను. అందుకనే మొన్న మిమ్మల్ని సులువుగా గుర్తుపట్టింది మా ఆవిడ. ఆ రోజు my God, మీకు కనిపించకుండా ఎంత జాగ్రత్త పడ్డానో, ఒకవేళ మీరు నన్ను చూస్తే మీరు చిన్నబుచ్చుకుంటారని నా బాధ. నమ్ముతారా? మళ్ళీ మీ కంటపడతానేమోనని మధ్యాహ్నానికే మేం హోటల్ రూముకి వచ్చేశాము అన్నాడు పార్వతీశం. అప్పుడు రాఘవరావు పరిస్థితి ఎలా ఉందంటే మరీ కీటకంలాగా పిపీలకంలాగా అయిపోయాడు. నోట మాట రాలేదు. రాఘవరావు ప్రతిక్షణం కుంచించుకుపోతున్నాడని పార్వతీశం కనిపెట్టాడు. ఆ ఇబ్బంది కలిగించకూడదని తనే కల్పించుకుని మాట్లాడాడు. నవ్వాడు తేలికగా, నిండుగా, నిశ్చలంగా. సార్, మీరు మా అన్నయ్యకి మిత్రులు, నాకు మిత్రులు అనుకున్నాను. మిమ్మల్ని ఆహ్వానించాను, ఆతిథ్యం ఇచ్చాను. అందులో నాకు ఆనందం ఉంది, తృప్తి ఉంది. కానీ నేను మీ మిత్రుడిని అని మీరు అనుకోవాల్సిన అవసరం ఏముంది సార్? అనుకోవాలని నేను అనుకోవడం లేదు, ఆశించడం లేదు. ఇలా అన్నాడు పార్వతీశం. రైలు కూత కూసింది. ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు ఉత్తరం రాయమని అడిగే హక్కు రాఘవరావు పోగొట్టుకున్నాడు. అడిగినా వ్రాయడని, వచ్చినా ఫోన్ చెయ్యడని అతడికి తెలుసు. రైలు కదిలింది. నవ్వుతున్న పార్వతీశం ముఖం క్షణంలో దూరమయ్యింది. చిట్ట చివరి పేర. రైలు నడుస్తూ ఉంటుంది. దారిలో చెట్లు మనల్ని దూసుకుపోతుంటాయి. కొన్ని చెట్లు అందంగా, నిండుగా, గంభీరంగా కనిపిస్తాయి. వాటి జ్ఞాపకం, ఆ అనుభూతి, స్పృహ మనల్ని క్షణంలో తాకి గుర్తుంచుకునేలాగా అలా వెనక్కి జారిపోతాయి. ఇదండి కథ. మనకి జీవితంలో రాఘవరావులు తారసపడతారు, పార్వతీశాలు ఎదురవుతారు. రైల్లో పరుగులు తీసే మనస్తత్వమున్న రాఘవరావు లాంటి వ్యక్తులకు పార్వతీశం లాంటి మంచి వ్యక్తులు అందంగా, నిండుగా, గంభీరంగా ఉండే చెట్లలాగా కనిపిస్తారు. రైల్లో కదిలి వెళ్ళిపోతుంటే చెట్లు అక్కడే ఉండి కనుమరుగవుతాయి. రాఘవరావు లాంటి వాళ్లకి ఎప్పటికైనా మనసు మారుతుందా లేదా అని పార్వతీశాలు ఆలోచించరు. ఆభరణం లాంటి తమ మంచితనాన్ని వదులుకోరు. పార్వతీశం లాంటి స్వచ్ఛమైన వ్యక్తులే ఎదురైన ప్రతివారికి అంకితమవుతుంటారు. మంచితనం సుగంధాల్ని పంచుతూనే ఉంటారు.
రాఘవరావు లాంటివాళ్లు సంఘంలో, పరపతిలో, హోదాలో పెద్ద మనుషులే కావచ్చు, కానీ చిన్న మనసున్నవాళ్లు. పార్వతీశం లాంటి వాళ్లు చిన్న మనుషులుగానే పరిగణించబడవచ్చు, కానీ పెద్ద మనసున్నవాళ్లు. ఇదండి ఈ వారం కథా పరిచయం. పూర్తి కథ చదవడానికి లింకు యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తానండి. ఈ కార్యక్రమాలను ఆదరించి అభిమానిస్తున్న శ్రోతలందరకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. మళ్లీ వారం మరొక మంచి కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు నవ్వుతూ ఉండండి, మీ నవ్వులు 10 మందికి పంచండి. ప్రస్తుతానికి మీ వద్ద సెలవు తీసుకుంటోంది సదా మీ ఆదరాభిమానాలను కోరుకునే మీ Kiran Prabha.